ఒకప్పుడు వెస్ట్రన్ కల్చర్ వెంటే పరిగెత్తిన ఇండియన్ యూత్ ఇప్పుడు తూర్పు వైపు, ముఖ్యంగా సౌత్ కొరియా వైపు చూస్తుంది. వినే పాట నుంచి వాడే స్కిన్ కేర్ వరకు, తినే రామెన్ నుంచి చూసే డ్రామాల వరకు అంతా కొరియన్ మయం అయిపోయింది. ప్రపంచ వ్యాప్తంగా కోట్లాది మందిని ఆకర్షించేలా ఈ కొరియన్ డ్రామాలు ఏముంది? వాటిపై ఎందుకింత ఆసక్తి చూపుతున్నారు? రెండు వేల పన్నెండులో గంగం స్టైల్తో మొదలైన ఈ ప్రయాణం కోవిడ్ లాక్డౌన్ సమయంలో ఒక సునామీలా వ్యాపించింది. కేవలం వినోదం కోసమే కాకుండా మన ఆసియన్ మూలాలకు దగ్గరగా ఉండటం వల్ల ఈ హాలీవుడ్ ట్రెండ్ భారతీయుల గుండెల్లో పాతుకుపోతుంది. కొరియన్ కల్చర్ ఇండియాలోకి ప్రవేశించడం వెనుక ఒక దశాబ్ద కాలపు ప్రయాణం ఉంది. రెండు వేల పన్నెండులో సై పాడిన గంగం స్టైల్ పాటతో కొరియన్ మ్యూజిక్ పట్ల ఆసక్తి మొదలవగా, కరోనా సమయంలో నెట్ఫ్లిక్స్ వంటి ఓటీటీ ప్లాట్ఫామ్స్ దీన్ని ఇంటింటికి చేర్చాయి. ముఖ్యంగా స్ట్రాంగ్ కల్చర్, ఎమోషనల్ బాండింగ్ డ్రామాలు భారతీయులు కట్టిపడేశాయి. దీనికి కారణం కొరియన్ కథల్లో ఉండే కుటుంబ విలువలు, భావోద్వేగాలు మన ఇండియన్ కల్చర్ కు చాలా దగ్గరగా ఉండటం. ఎమోషన్స్ ను పంచుకునే కొరియన్ హీరోను ఇక్కడి యువత అమితంగా ఇష్టపడుతుంది. నేడు మెట్రో నగరాల్లో అడుగు పెడితే బబుల్ టీ షాపులు, కొరియన్ కేఫ్లు దర్శనమిస్తున్నాయి. స్విగ్గీ డేటా ప్రకారం భారత్లో కొరియన్ ఫుడ్ ఆర్డర్లు దాదాపు అరవై శాతం పెరిగాయంటే పరిస్థితి ఎలా మారిపోయిందో అర్థం చేసుకోవచ్చు. చాలా మంది ఇళ్లలో మ్యాగీ స్థానాన్ని ఇప్పుడు రామెన్ ఆక్రమించింది. కేవలం ఇది ఆహారమే కాదు, గ్లాస్ స్కిన్ కోసం ten step skin care formula అనుసరించడం, ఓవర్ సైజ్డ్ హుడీస్ ధరించడం ఒక ఫ్యాషన్ స్టేట్మెంట్ గా మారింది. నార్త్ ఈస్ట్ ఇండియా ద్వారా నిశ్శబ్దంగా మొదలైన ఈ ట్రెండ్ ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక జీవన శైలిగా రూపాంతరం చెందింది. అంతేకాదు, జనాలు కూడా ఆ ట్రెండ్ కి ఎంతలా అట్రాక్ట్ అవుతున్నారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కొరియన్ కల్చర్ ఇంతలా విస్తరించడం వెనుక ఆ దేశ ప్రభుత్వ అద్భుతమైన సాఫ్ట్ పవర్ వ్యూహం ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆర్థిక సంక్షోభం తర్వాత సౌత్ కొరియా తన సినిమా, సంగీతాన్ని ప్రపంచ దేశాలకు ఎగుమతి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. అది ఇప్పుడు ఫలితాన్ని ఇస్తుంది. ఇక కేపాప్ డాన్స్ కవర్స్ నుంచి బిజినెస్ డీల్స్ వరకు కొరియా ఒక గ్లోబల్ బ్రాండ్ గా ఎదిగింది. ఇది కేవలం ఒక ట్రెండ్ మాత్రమే కాదు, సంస్కృతి ఎలా ఆర్థిక మరియు భౌగోళిక రాజకీయ శక్తిగా మారుతుందో చెప్పడానికి ఒక గొప్ప ఉదాహరణ. భారతీయ యువతకు ఇది గ్లోబల్ ఫీలింగ్ ను ఇస్తూనే ఆసియా మూలాలను గుర్తు చేస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.